హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు ఉసిరికాయ రోటి పచ్చడి తయారీ విధానం చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఉసిరికాయతో ఈ విధంగా రోటి పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చడి, ఇంకా ఊరపెట్టిన ఉసిరికాయలు కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. ఉసిరికాయ పచ్చడి తయారు చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి ఒక గరిటె వరకు నూనెను వేసుకుని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడి ఇంకా మెంతులు కూడా ఇలా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక 20 వరకు ఎండుమిరపకాయలను వేశాను. ఇలా ఎండుమిరపకాయలు వేసుకునేటప్పుడు తుంచుకుని వేసుకుంటే చక్కగా వేగుతాయి. ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపుని వేరే ప్లేట్లోకి తీసేసుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసేసిన ప్యాన్లోకి ఒక గరిటె వరకు నూనెను వేసుకుని కొంచెం వేడి చేసుకుని దీనిలోకి ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. గింజలు తీసేసిన ముక్కలు ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. కప్పుకి పైకంటా వచ్చే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఉసిరికాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉసిరికాయ ముక్కల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన ఆవాలు, మెంతులు ఇంకా ఎండుమిరపకాయలు కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. రోలు ఉంటే రోటిలో నూరుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ వరకు కల్లుప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి నూనెలో వేయించిన ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దీనిలో నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి, మనకి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఉసిరికాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి దీంట్లోకి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రుబ్బుకున్న పచ్చడిని కొంచెం ఖాళీగా ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే నిమ్మరసం కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఉసిరికాయ కొంచెం వగరగా ఉంటుంది కదండి, అందుకని కొంచెం నిమ్మరసం కలిపాము అంటే ఆ వగరు కొంచెం తగ్గుతుంది. సగం చెక్క నిమ్మరసం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు ఇంకా నిమ్మరసం తగ్గినట్టయితే ఇంకొంచెం వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నిమ్మరసం ఉప్పు బాగా పచ్చడిలోకి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవాలి.
పోపు కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకుని, నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, 3 లేక 4 వెల్లుల్లి రెమ్మలు, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని పోపుని, ఈ వేడి వేడి పోపుని పచ్చళ్ళలో వేసేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.